పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది భర్త మహాశయులకు మూవీకి సంబంధించింది. హీరో రవితేజ. ఈ మూవీకి సంబంధించి రవితేజ ఇద్దరు హీరోయిన్లతో, అంటే ఓవరాల్గా కథ కన్ఫర్మేషన్ చూసుకున్నప్పుడు హీరో, హీరో భార్య, మళ్ళీ తర్వాత బిజినెస్ ట్రిప్లో వెళితే ఒక ఆమె పరిచయం అయింది, ఆమె ప్రియురాలు అయింది. ఆ ప్రియురాలతోనే ఎఫ్ఐఆర్, మళ్ళీ ఆమె స్పెయిన్ నుంచి ఇండియాకి రావటం. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత భార్య ఏమో ప్రియురాలను ఎందుకు పెట్టుకున్నావు అని అడుగుతుంది హీరోని. ప్రియురాలు భార్య ఉండగా నన్నెందుకు తగులుకున్నావు, నన్నెందుకు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు అని అంటుంది. సో హీరో చివరిగా కన్క్లూడ్ చేసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. సంసారం అంటే చాలా పదనిసలు ఉంటాయి. సో దీంతో పాటు నాకు ఇష్టమైనటువంటి టాపిక్ కంటెంటే ఇది. శ్రీరాముళ్ళు ఉన్నారా అంటే కొంతమంది ఉండబట్టి వ్యవస్థ నడుస్తూ ఉంది. సో ముండ్ల ముఠాకోర్లు ఎక్కువైపోయినటువంటి క్రమంలో స్పెయిన్లో పెట్టినటువంటి హీరోయిన్ని నాకు ఇప్పటికే చాలా ఎఫ్ఐఆర్స్ ముగిసినాయి అన్నట్టుగా, క్యారెక్టర్ని, ఎథిక్స్ని పెద్ద ప్రాధాన్యత లేనట్టుగా ఆ డైలాగ్స్ ఉంటాయి. అదేవిధంగా ఇంకొక వైపు భర్త మీద విపరీతమైన నమ్మకాలు పెట్టుకున్నటువంటి భార్యలు ఉంటారు. కొంతమంది విపరీతంగా అనుమానాలించే భార్యలు కూడా ఉంటారు. సో ఇది హీరో రవితేజ. ఇదంతా జనరల్గా మనం లేచిన కాడ నుంచి చూస్తూనే ఉంటాం ఇద్దరు భార్యలు ఉన్నటువంటి వాళ్ళ కథలు. సో డబ్బులున్నోడు ఎట్లయినా నడిపించవచ్చు అన్న ఒకటి ఉంటుంది. సో ఆస్తులు ఉన్నోడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఇద్దరిని మెయింటైన్ చేయడం ఉంటుంది. సో కోట్ల రూపాయలు ఉండి సిన్సియర్గా ఏకపత్ని వ్రతంగా ఉన్నటోళ్ళు ఉన్నారు, రెండు ఫ్యామిలీస్ నడిపేటోళ్ళు ఉన్నారు. క్యారెక్టర్స్ టూ సైడ్ నుంచి ఉంటాయి. సో బలాలు, బలహీనతలు, డేటింగ్లు, ఇవాళ రేపు సెల్ ఫోన్స్ వచ్చినాయి, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సినిమాకి సంబంధించి రవితేజకి సంబంధించి వచ్చినప్పుడు నిజ జీవితాలు ఎట్లున్నా రవితేజకి సినిమా వచ్చినప్పుడు హీరో రవితేజ, ఇద్దరు హీరోయిన్లు, ఒక ఆమె భార్య, రెండు ఆమె ప్రియురాలు. సో ఒక వైన్ కంపెనీకి సంబంధించినటువంటి పర్మిషన్స్ కోసం స్పెయిన్ వెళ్తాడు. ఆ పర్మిషన్ తీసుకుని వస్తాడు. ఈ క్రమంలో సెకండ్ హీరోయిన్ ప్రియురాలు మారేటువంటి క్రమాన్ని మనం చూస్తాం. డేటింగ్ అనలేం, ఆమె టెక్నికల్గా మళ్ళీ హైదరాబాద్కి రావటం, వీళ్ళ మధ్య జరిగేటువంటి ఈవెంటే ఈ భర్త మహాశయులకు సంబంధించి. సో సహజంగా మగ బుద్ధి కుక్క బుద్ధి అంటారు. సో అట్లనే ఈ సినిమాకి సంబంధించి ఉంటుంది. సో రవితేజ హీరో ప్రేక్షకుల్ని, కొంతమంది హీరోల్ని ప్రేక్షకుల్ని విజ్జేస్తారు. రవితేజ హీరో ప్రేక్షకుల్ని బామర్దులు బే మీకు తెలియదారా అన్న పద్ధతిలో మాట్లాడుతున్నాడు. సో ఆ స్థాయి హీరో అంత చిల్లరగా మాట్లాడటం, డ్యూయల్ రోల్ అయితే కావచ్చు కానీ మాట్లాడటం చిల్లరగా ఉంది ఆ స్థాయి హీరోకి. సో ఏదైనా సినిమా వాళ్ళు కదా, ఏదైనా నడుస్తుందని అనుకుంటున్నారు, నడవదు ఈ సినిమా దుల్లా. సో ఇది పరిస్థితి. పెద్దలార మిత్రులారా, ఈ సినిమాకి నేను ఈ సంక్రాంతి పండుగకు వచ్చినటువంటి ఫ్యామిలీ కథా చిత్రాలకు సంబంధించి ఓకే, కానీ ప్రేక్షకులు అట్లా టూ ఫ్యామిలీస్ అనే దానికి డైరెక్టర్ సరిగ్గా ప్రజెంట్ చేసినట్టు కూడా మనకు అనిపించదు. రెండు ఫ్యామిలీలు ఎట్లా ప్రజెంట్ చేయడానికి సంబంధించి కూడా డైరెక్టర్కి సంబంధించి పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా, ప్రజెంటేషన్ తెలిసినట్టుగా మనకు అనిపించదు. సో మన కార్తీక దీపం దగ్గర నుంచి ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి, భారతదేశంలో అన్నీ ఉన్నటువంటి ఫిలిం ఇండస్ట్రీస్లో ఒక భర్త ఇద్దరు భార్యల కథా కథనాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఇది దానికి కొనసాగింపే. సో కొంత కామెడీ టైమింగ్ అవి ఇవి ఉంటాయి. ఈయన ఒక రేసరు హీరో రవితేజ, ఇద్దరు హీరోయిన్లు. సో ఈయన భార్య కంపెనీ కోసం స్పెయిన్ వెళ్తాడు. ఆల్కహాల్ వైన్కి సంబంధించిన ఆ కాన్సెప్ట్ నాకు ఇష్టం ఉండదు మందు గురించి. వైన్ కంపెనీలకు సంబంధించి అక్కడికి వెళ్తాడు. కొన్ని కామెడీ రోల్స్. సో ఆ విధంగా ముందుకెళ్ళి స్పెయిన్ వెళ్ళిన తర్వాత వాళ్ళు మైమర్చి వ్యవహరించడం ఇవన్నీ ఉంటుంటాయి. సో ఆడ పర్మిషన్ తీసుకొని మళ్ళీ ఇండియాకి రిటర్న్ వస్తాడు. సో సెకండ్ హీరోయిన్ చాలా న్యాచురల్గా, చాలా కామన్గా తీసుకుంటారు. అది జనరల్గా ఎథిక్స్, విలువలు డైరెక్టర్కి ఏం పట్టినట్టుగా లేవు. అంత తగ్గించి, నాకు చెప్పడానికే ఇబ్బందిగా ఉన్నది, అంత తగ్గించి మాట్లాడించాల్సిన అవసరం లేదు సెకండ్ హీరోయిన్తోని. సో ప్రేక్షకులు ఇలాంటి సినిమాలు ఆదరిస్తారని అయితే నేను అనుకోను, బహుశా ఆదరించకపోవచ్చు. హీరో బిహేవియర్ ప్రేక్షకుల పట్ల ఆ బిహేవియర్ చాలా చిల్లరగా ఉంది. అంతకు మించి డైరెక్టర్ ప్రజెంటేషన్ మరింత చిల్లరగా ఉంది. సో విలువలు లేని సమాజాన్ని వీళ్ళు నిర్మిద్దాం అనుకుంటా ఉన్నారు. ఎట్లా మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం, నేను హీరోని, ఆ డైరెక్టరు, మేము అటు తీసిన జనం సినిమా చూస్తారంటే చూడరు, చూడండి సినిమా పోద్ది. సో పెద్దలారు మిత్రులారు, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయండి. ఈ మూవీకి సంబంధించి 5 మార్కులకి నేను 2.5 మార్కులు ఇస్తున్నాను. అది కొట్టే కొట్టే కొట్టే. సో ఏముండదు, అవకాశం ఉంటే చూడండి. మరి అంత సమయాన్ని వృధా చేసుకుని చూడాల్సిన అవసరం లేదు, కానీ అవకాశం ఉంటే చూడండి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి తెలియజేస్తూ. ఆల్కహాల్ కంపెనీ మొదటి నుంచి చివరి దాకా ఆల్కహాల్ కంపెనీ పర్మిషన్కి ఒక స్పెయిన్లో ఉన్నటువంటి పెద్ద ప్రాజెక్ట్ నుంచి పర్మిషన్ తెచ్చుకోవడం కోసం, వాళ్ళతో టైఅప్ అవ్వడం కోసం చేసే క్రమంలో హీరో జర్నీ కొనసాగుతుంది. ఇతను హీరో భార్యాభర్తలతో ఉన్నటువంటి హీరో స్పెయిన్ వెళ్తాడు. అక్కడ ఆమెతోని సెకండ్ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుంటే ఆమె మళ్ళీ హైదరాబాద్ రావటం. ఈయన ఒక రైజరు, అంటే కార్ రైడరా చేస్తూ ఉంటాడు. సో డ్రామాలు, జోకులు, కామెడీలు కొద్దిపాటి. సో విపరీతంగా ఏం కాదు, వీలుంటే టైం ఉంటే ఫ్రీగా ఉంటే చూడండి, లేకపోతే లేదు. సో పెద్దల మిత్రులు, thank you, thank you ఉండాలి.